ఎవరు ఏ స్థలంలో, ఏ ప్లేస్లో, ఎక్కడ వారు ఆగిపోయారో, వారి జీవితంలో ఎక్కడొచ్చి ఆగిపోయిందో మరలా ఉజ్జీవింపబడి ప్రభు చేత రేపబడి దేవుని కొరకు ముందుకు వెళ్ళేటువంటి ఒక గొప్ప శక్తి ఈ యొక్క సభ ద్వారా మీకు కలుగుతుంది. కూడి వచ్చిన వారందరూ కూడా అట్టి అనుభూతిని పొందుతారు. మరలా జీవితాన్ని ప్రారంభించటం. మొదట నీ జీవితాన్ని ఆనందంగా జీవించి ఉండొచ్చు. మొదట నీ జీవితంలో సంతోషం ఉంది, చాలా ఉత్సాహంగా ఆనందంగా నీవు కొనసాగుతూ ఉన్నావు. కానీ ఏదో ఒక తెలియని అలజడి, తెలియని కలవరాలలో నీ జీవితం బ్రేక్ చేయబడింది, ఆగిపోయింది. అప్పటి నుండి నీకు కష్టాలు ప్రారంభమైనాయి. నువ్వు అనుకుంటా ఉంటావు, నా జీవితం ఇటువరకు లాగా ఉంటే ఎంత బాగుండో, నా జీవితం మునుపే బాగుంది, ఎంత ఆనందంగా ఉన్నాను. ఏబు అంటున్నాడు, మునుపటి దినాలు నాకు ఉన్నట్లయితే ఎంత బాగుండు, మునుపట్లాగా నా ఇల్లు, నా పిల్లలు, అలాగే ఆ గొర్రెలు, మేకలు, పశువులతో సంతోష సమాధానాలతో ఉంటున్నప్పుడు ఒక పిడుగుపడినట్లుగా అతని జీవితం అల్లకొల్లాలం అయిపోయింది. తన ఇల్లు కూలిపోయింది, తన పిల్లలు చనిపోయారు. వాళ్ళు అర్ధాంతరంగా చనిపోవటం ద్వారా తల్లిదండ్రులకి ఒక తీరని వేదన, బాధ మిగిలిపోయింది. వారు సంపాదించుకున్నటువంటి ఆ ఆస్తి అంతా కూడా ఒక్క రోజులోనే పోగొట్టుకున్నాడు. ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఆ ఇల్లు కూలిపోయింది. వారి యొక్క కుటుంబం చెల్లా చెదురైపోయింది. ఏబు యొక్క జీవితంలో అనారోగ్య పాలయ్యాడు. తల నుండి అరికాళ్ళ వరకు ఒక బాధ కలిగేటువంటి రోగాలు అతనికి వచ్చింది.
భార్యాభర్తలు ఇద్దరు ఆనందంగా జీవిస్తున్నటువంటి వారే సడన్గా వీరిద్దరికి మధ్య చాలా గొడవలు వచ్చేసాయి. తన భార్య దేవుణ్ణి దూషించి చచ్చిపోమని పలికిందంటే ఎంతగా ఆమె అసహించుకుంటుంది. అతనికి ఒళ్ళంతా కూడా శరీరం బలహీనుడి రోగం పాలైపోయి చిల్ల పెంకుతో గోక్కుంటూ ఉన్నాడు. తనకి స్నేహితులు ఉన్నారు. ఆ స్నేహితులు ఎంతో సరదాగా సంతోషంగా బాల్య స్నేహితులే కావచ్చు, అతను ఎదిగినప్పుడు పరిచయమైన వారే కావచ్చు. వారు కలిసి ఉన్నటువంటి స్నేహం, ఆ బంధం ఒక్కసారిగా వ్యతిరేకంగా మారిపోయారు. వ్యతిరేకంగా మారిపోయి ఒకరి తర్వాత ఒకరు నేరాలు మోపటం ప్రారంభించారు. ఏ పాపం చేయటం ద్వారా నీకు ఈ దుస్థితి వచ్చిందో అని అపార్థాలు మొదలైపోయినాయి అతని జీవితంలో. ఒక పక్క ఇల్లు లేదు, ఒక పక్క ఆరోగ్యం లేదు, తను సంపాదించుకున్న అన్నీ కూడా కోల్పోయాడు. అతనికి మనశ్శాంతి కోల్పోయాడు. అప్పుడు ఆయన అనుకుండొచ్చు, మునుపటి జీవితం ఎలా ఉన్నట్లయితే ఇప్పుడు ఎంత బాగుంది, బాగుండేది, ఎందుకు ఈ జీవితం ఎట్లాగా అయిపోయింది, నేను అనవసరంగా పుట్టాను, ఆ రోజు మగపిల్లోడు పుట్టాడని మా తల్లిదండ్రులు విన్న ఆ రోజు లేకుండా ఉంటే బాగుండేది, ఎందుకు పుట్టాన్రా బాబు, ఏం బాధ, ఇదే కర్మ, నాకే, నా ఇల్లే, నా భర్తే, నా భార్యే, నా పిల్లలే, నేను సంపాదిందే సంపాదించిందే కోల్పోయి నిరాశ్రయుడైపోయిన ఈ పరిస్థితి దాపురించింది అనేసి అతను ఎంతో బాధపడ్డాడు. అమ్మా, జాగ్రత్తగా మీరు ఆలోచించండి, జాగ్రత్తగా మీరు ఒకసారి ఆలోచించండి. మునుపటి దినాలు ఎంతో బాగున్నాయి, అది ఆశీర్వాద దినాలు, దీవెన కలిగించేటువంటి రోజులు. అందరూ చక్కగా పలకరిస్తున్నారు. ఆ ఇంట్లో చక్కగా కోడళ్ళు, కొడుకులు, అల్లుళ్ళు, కూతుర్లు రోజు భోజనం చేస్తూ ప్రేమ విందు చక్కగా వారు సమాధానంగా ముచ్చట్లాడుకుంటూ ఒక కుటుంబంలో ఎంతో సంతోషాన్ని పొందుతున్నారు. ఆ సంతోషం ఇప్పుడు లేదు. చక్కటి చేతి పని ఆశీర్వదించబడుతూ ఉంది. చేతి పని రావటం వలన అతని ఆస్తి ఎక్కువవుతుంది, ఇన్కమ్ వచ్చేది ఇప్పుడు ఆగిపోయింది. అతనికి అనారోగ్యం, అతను ఇల్లు లేదు, తన తోటి ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆయన సహాయంగా లేరు. పూర్తిగా అతని జీవితంలో అంధకారమే మిగిలింది. శూన్యంలో ఉన్నాడు, నిరీక్షణ లేదు. ఇటువరకు దహన బలి అర్పించేవాడు దేవునికి, ప్రార్థన చేసేవాడు. తన కుమారుల నిమిత్తమే ప్రార్థన చేశాడు. అంటున్నారండి, తన ఏడుగురు కుమారులు ఉంటే అందరి నిమిత్తము దహన బలి అర్పించేవాడు. దహన బలి అంటే ఒక గొర్రెను తీసుకొని ఆ చర్మము తీసివేసి కాళ్ళు కాళ్ళు లోపల అంధ అంతరేంద్రియములు అన్నిటిని కూడా, అవయవాలన్నిటిని కూడా ఒక పీఠం మీద పెట్టి అగ్నితో దహిస్తూ ఉంటే అది కాలిపొద్దు దహించబడేంత వరకు కూడా కళ్ళు మూసుకొని పెద్దవాడి నిమిత్తమే ప్రార్థన చేస్తూ ఉండేవాడు. తర్వాత రెండో వాడు నిమిత్తం కూడా మరి ఒక గొర్రెని తీసుకొని ఆ పై చర్మం తీసివేసి ఆ గొర్రె ముక్కలుగా చేసి అంతా కూడా పీఠం మీద పెట్టి దాన్ని దహించేవాడు. ఇలాగా మొత్తం దహించబడటానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టొచ్చేమో. ఏడుగురు అంటే అతనికి ఏడుగురు కుమారుల నిమిత్తము ప్రార్థన చేసేవాడు. దాదాపు మూడున్నర గంటలు అలా ప్రార్థనలో ఉన్నాడు. ఇప్పుడు ఆ ప్రార్థన జీవితం కూడా అంతుపట్టడం లేదు. రోగం, ఒక మానసిక బాధ, పిల్లలు లేరనే బాధ, భార్య అపార్థం చేసుకుంటుందనే బాధ. అరే ఒక్క రోజులోనే ఐదు వందల ఆడగాడిదలు, బహుమంది బహుమంది పనివాళ్ళు, ఏడు వేల గొర్రెలు, ఒంటెలు అన్నీ కూడా తలకిందులైపోయినాయి. బాగా బ్రతికిన వాడు తన జీవితం అంతా కూడా జీరో అయిపోయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితి వచ్చింది. ఇక ఇంతే జీవితం అని ఇక కోలుకునే అవకాశాలు ఉన్నాయో లేదోనని చుట్టుపక్కల వారందరూ కూడా నిట్టూర్పులు విడుస్తున్నారు. అయిపోయింది ఆయన పని. అరే ఒకటి కాదు, రెండు కాదు, దెబ్బ దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఏ పాపం శని పట్టిందా? బాగా బతికిన వాళ్ళు, బాగా వ్యాపారం చేసిన వాళ్ళు మీరు ఉండొచ్చు. ఒకప్పుడు కుటుంబంతో కలిసిమెలిసి ఆనందంగా మీరు జీవితాన్ని జీవిస్తున్నటువంటి సందర్భాలు ఉండొచ్చు. కానీ ఇప్పుడు కుటుంబం విడిపోయి భార్య ఒక చోట, భర్త ఒక చోట, పిల్లలు ఒక పంచుకొని ఒక నరకాన్ని అనుభవిస్తూ ఉండొచ్చు. మీరు అనుకుంటూ ఉండొచ్చు, మునుపటి జీవితం బాగుంది, మా జీవితం ఇలాగ అయిపోయిందని మీరు బాధపడుతూ ఉండొచ్చు. ఒకప్పుడు చేతి నిండా డబ్బు ఉండేది, ఇంట్లో ఉండేది, అన్ని అవసరాలు తీర్చబడేవి. కానీ ఇప్పుడు అప్పులు అన్నీ కూడా మీ జీవితంలోకి వచ్చి రాబడి ఆగిపోయి చాలీ చాలని జీవితాన్ని, డబ్బుని సర్దలేక అవస్థలు పడుతూ ఉండొచ్చు. బాగా బతికాం మేము, కానీ ఎందుకు ఇలా పరిస్థితులు జరుగుతున్నాయి అని నీవు అనుకొనుతూ ఉండవచ్చు. పిల్లలు నీ మాట వినిన దినాలు ఉన్నాయి. ఈ రోజున నీ మాట వినటం లేదు. నీ గోరుముద్దలు తిని నీ చక్కటి ప్రేమలో మమకారంలో పెంచబడినటువంటి వీరు ఇప్పుడు పెద్దవారు అయిపోయిన తర్వాత వారు నీ మాట వెనుక అర్థం చేసుకోక అపార్థాలు చేసుకుని నిన్ను పక్కన పెట్టేస్తే నువ్వు అనుకుంటూ ఉండొచ్చు, నా పిల్లలు నాతో గడిపిన దినాలు, కుటుంబం అంతా పచ్చగా ఉన్నటువంటి ఆ జీవితం, ఆ రోజులు ఉంటే ఎంత బాగుండు, ఆ రోజులు వస్తే ఎంత బాగుండని నువ్వు ప్రార్థన చేస్తూ చేసుకుంటూ ఉండొచ్చు. కానీ అది మధ్యలోనే ఎన్నో సంవత్సరాలు గడిచినా కూడా ఏ సమాధానం రాకుండా నిరాశలో నిస్పృహలో నీవు ఉండిపోయిన సందర్భాలు మీలో వింటున్న వారు అనేక మందికి కలిగి ఉండొచ్చు. ఒకప్పుడు ప్రార్థన నీవు ఎక్కువ రో ఎక్కువసేపు చేసి దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్న సందర్భాలు నీకున్నాయి.
ప్రార్థన విడవకుండా వెళ్ళావు. దేవుడంటే మహాప్రేమ. దేవుడి మీద నీకు ఎంతో ప్రేమ, ఇష్టం ఉంది. అన్ని క్రమాలకి వెళ్ళావు. అయినప్పటికీ నీ ఇప్పుడు ఎందుకో అంత ప్రార్థన చేయలేకపోతున్నావు. ప్రార్థన ఇటువరకు ఎంతో చేశాను నేను, నాకేమైంది అనుకుంటూ ఉండవచ్చు. నీవే కలవరపడుతూ ఉండొచ్చు. నా పిల్లలు చక్కగా చదువుకుంటున్న వారు ఇప్పుడు ఎందుకని చదువు ఆపేశారు? వారి జీవితంలో ఏం చేయాలని నేను కష్టపడి చదివించానో అటువంటి ఆశలు నిలబెట్టేటువంటి పరిస్థితి ఇప్పుడు కనపడటం లేదు. మునుపటిలాగా నా మాట వినిన దినాలు నా పిల్లలు నా జీవితంలో మునుపటిలాగా ఉంటే ఎంత బాగుండో అని నీవు అనుకుంటూ ఉండొచ్చు. అంటున్నారండి. టోటల్ ఇప్పుడు నువ్వు ఆలోచిస్తే ఏం చేయాలో తెలియని పరిస్థితిలోకి నీవు వచ్చిపోయావు. నీకేం అర్థం కావట్లేదు. ఏం చేయాలో తెలియని పరిస్థితి నీ జీవితంలోకి వచ్చి ఉండవచ్చు. మునుపటి జీవితము మరలా వస్తే ఎంత బాగుండు. ఇటువరకు ఉపవసించి నువ్వు ప్రార్థన చేసిన సందర్భాలు ఉన్నాయి, ఇప్పుడు చేయలేకపోతున్నా. ఓపిక లేక కాదు, మనసు లేక. ప్రార్థన విడిచిపెట్టని రోజులున్నాయి. కానీ ఇప్పుడు కుదురుతున్నా కూడా, టైం ఉంటున్నా కూడా దేవుడితో గడపాలనే ఆశ ఉన్నా కూడా ఎందుకో నీ అడుగులు పడటం లేదు, నీ మోకాళ్ళు వంచలేకపోతున్నావు. ఎందుకో తెలియదు. మునుపటి దినాలు ఉంటే బాగుండు అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. నువ్వు ప్రారంభంలో జీవించిన దినాలు మరలా రావాలని ఊహించుకుంటూ సంవత్సరాలు గడిచి ఉండవచ్చు అండి. ఇప్పటికీ కూడా ప్రార్థనకి జవాబు లేదని నీవు బాధపడుతూ ఉండవచ్చు. ఇక్కడ కూర్చున్నటువంటి యవనస్తుడా, ఇదిగో నీ జీవితాన్ని ఏ రకంగా ప్రారంభంలో ఉరకలు వేస్తూ సంతోషంగా జీవిస్తున్న నీ జీవితంలో ఇప్పుడు చచ్చిపోవాలని చిరాకు, కలవరం, నీ జీవితం మీదే నీకు అసహ్యం కలుగుతూ చక్కటి జీవితాన్ని పాడు చేసుకున్నానని బాధపడి మరలా అటువంటి జీవితంలో నేను ప్రవేశిస్తానా లేదా అని కలవరపడుతూ నువ్వు ఉండవచ్చు.
ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు బాధపడ్డావో దాని గురించి మర్చిపోయి నా జీవితం ఇంతే అనుకొని నీవు అడ్జస్ట్ చేసుకొని అలాగే జీవించి ఇప్పుడు అసంతృప్తితో నువ్వు జీవిస్తూ ఉండవచ్చు. ఈ వాక్యం వింటున్నవారు, ఇదిగో నీకు ఒక మంచి శుభవార్త ఏంటంటే, మరలా నీ జీవితాన్ని ప్రారంభించవచ్చు. పునరుద్ధరణ. మరలా నువ్వు ప్రారంభ జీవితంలో ఎలాగా జీవించావో అలాంటి జీవితాన్ని మరలా ఈ రోజు నుండే ప్రారంభించవచ్చు. ఇది నిరీక్షణ. ఎందుకంటే నా జీవితంలో కూడా ఇటువంటి పరిస్థితులు నేను అనుభవించాను. జ్ఞాపకం చేసుకోండి.